నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. శాకాహారము శ్రేష్టమా, మాంసాహారం శ్రేష్టమా? దీనిపైన ఎన్నో చర్చలు జరుగుతూనే ఉంటాయి. శాకాహార ప్రియులందరూ కూడా శాకాహారమే చాలా మంచిది అంటుంటే, మాంసాహార ప్రియులందరూ కూడా లేదు లేదు, శాకాహారం కంటే మాంసాహారం చాలా మంచిది, మాంసాహారం వలన మంచి ఆరోగ్యం మాత్రమే కాదు, శరీరానికి కండపుష్టి, ఆరోగ్యము అన్నీ కూడా లభిస్తాయి, మనిషి బలంగా కూడా ఉండగలుగుతాడు. శాకాహారుల కంటే కూడా పోల్చి చూసుకుంటే మాంసాహారులు దృఢంగా ఉంటారు కనుక మాంసాహారమే గొప్పది, మాంసాహారంలో అపరితమైనటువంటి ప్రోటీన్లు ఉంటాయి అంటారు. ఇదే విషయము శాకాహారుల దృష్టికి వెళ్తే మాంసాహారం కంటే సర్వశ్రేష్టమైనటువంటిది శాకాహారము. మాంసాహారంలో లేనటువంటి ఎన్నో ప్రోటీన్లు శాకాహారంలో లభిస్తాయి. శాకాహారము సాత్వికమైనటువంటి ఆహారము. శాకాహారాన్ని స్వీకరించడం వలన మనిషి కేవలం ఆరోగ్యంగా ఉండడం మాత్రమే కాదు, అతని ప్రవర్తనలో, అతని బుద్ధిలో, అతని మనస్సులో ఎంతో సాత్వికమైనటువంటి ఆలోచనలు వస్తాయి. అవి మనిషి మృగంగా మారకుండా ఈ శాకాహారము చాలా వరకు దోహదపడుతుంది. శాకాహారము అన్ని విధాలా శ్రేష్టమైనటువంటి ఆహారము అని చెప్పుకుంటూ ఉంటారు. ఒకసారి పూర్తి సిద్ధాంతపరంగా రెండింటిలో ఏది గొప్పది అనేటువంటి విషయంలోకి వెళ్తే, మనిషి తాను బతకడం కోసము తపన పడుతూ మాంసాహారం తీసుకోవడము మొదలుపెట్టినప్పటి నుంచి ఏ జంతువునైతే మనిషి చంపి తాను తినాలి అని అనుకుంటాడో ఆ జంతువును మొట్టమొదలు నిర్ణయం చేసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దాన్ని చంపడానికి సిద్ధంగా అయినప్పుడు ఆ జంతువు భయంతో ఆర్తనాదాలు పెడుతుంటుంది. దయచేసి నన్ను చంపకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, దండం పెడతాను అని తీవ్రంగా తన భాషలో అది రోదిస్తుంది, ఏడుస్తుంది, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటుంది, ఆర్తనాదాలు వినిపిస్తూ ఉంటుంది. కానీ మనిషికి ఇవేవి కూడా చెవికి ఎంత మాత్రం కూడా ఎక్కవు. ఒక మూగజీవిని కర్కశంగా చంపి, అంటే హత్య చేసి, ఆ చనిపోయినటువంటి ఆ మూగజీవి యొక్క శరీరము అప్పుడు శవంగా మారితే ఆ శవాన్ని ఆహారంగా వండుకొని రకరకాలుగా వాటికి మసాలాలను దట్టించి ఆ ఆహారము అందంగా రుచికరంగా ఉండేట్టుగా సిద్ధం చేసుకొని మన నాలుకను రుచి అనేటువంటి పేరుతో సంతృప్తి పరచుకోవడం కంటే మన శరీరానికి, మనస్సుకు ఆరోగ్యాన్ని పంచే సాత్వికమైనటువంటి శాకాహారాన్ని తీసుకోవడము చాలా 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 మంచిది. అయితే చాలా మందిలో ఒక సందేహం వస్తుంది, ఏమండి శాకాహారము మానవులకు సర్వశ్రేష్టమైనది, అలాగే ప్రకృతి సిద్ధమైనటువంటిది అని అంటూ ఉంటారు కదండి. మరి క్రూర జంతువులు మరో జంతువును వెంటాడి చంపి తింటూ ఉంటాయి కదా, మరి మనుషులు మరో జీవిని చంపి తింటే ఎందుకు తప్పవుతుంది అనేటువంటి వాదన వారు వినిపిస్తూ ఉంటారు. దీని వివరణ మనం ఒక్కసారి విశ్లేషణాత్మకంగా చర్చించేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. క్రూర జంతువు యొక్క శరీర నిర్మాణానికి అనుగుణంగా దాని ఆహార అవసరాల కోసము మాంసంపై అది సహజంగా ఆధారపడి ఉండడం అనేటువంటి జరుగుతుంది, ఆధారపడాలి కూడా. మాంసం అనేటువంటిది దానికి ఆప్షనల్ ఎంత మాత్రం కాదు, అదొక ఖచ్చితమైనటువంటి అవసరం, డెఫినెట్ నీడ్ అని అంటాం. అదే మనిషి శరీర నిర్మాణంలో జీర్ణ వ్యవస్థకు మాంసం అనేటువంటిది విరుద్ధమైనటువంటిది. అందుకే పచ్చి మాంసాన్ని మాంసాహారులు తినలేరు, కాల్చి వండుకొని మాత్రమే తింటారు. ఆది మానవుడు తొలుత మాంసాన్ని తిన్నాడు అని చెప్పే నాటికి నేటి సైన్స్ పుస్తకాలన్నీ కూడా బూటకపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు, అవన్నీ కూడా ఎప్పుడో ఎవరో తప్పుడు రాతలు రాసినటువంటివి. ఆది మానవుడు తొలుత పళ్ళు, దుంపలు, ఫలములు మాత్రమే తిన్నాడు. పరిణామం చెందే కొద్దీ ఎప్పుడైతే నిప్పును కనుగొన్నాడో అప్పుడు జంతువులను వేటాడి కాల్చి తినడము ప్రారంభించాడు. ముఖ్యంగా గల్ఫ్ వంటి ఎడారి ప్రాంతాల్లో అయితే గనక, ఐరోపా వంటి చలి ప్రాంతాల్లో అయితే గనక ఆహారం దొరకని చోట మాంసంపై ఆ ప్రజలు ఎక్కువగా ఆధారపడి ఉంటారు. కానీ మన దేశము, మన భారత్ వంటి భూభాగాల్లో అలా కాదు. ఇక్కడ ఎన్నో ప్రకృతి వనరులు ఉన్నటువంటి ఈ చోట సహజంగా నాగరిక జీవనానికి అలవాటు పడినటువంటి సమూహాలు వేల సంవత్సరాలుగా శాకాహారాన్ని మాత్రమే ఆహారంగా తీసుకున్నారు. ఒక జంతువు మరో జంతువుని ఆహారం కోసం మాత్రమే వేటాడి చంపి తింటాయి. కానీ మానవుడు అలా కాదు. ఆకలితో మాత్రమే కాకుండా కోరికతో, రుచి కోసము మాంసాన్ని తినడం చేస్తూ ఉంటాడు. మనిషి తన నాలుకను సంతృప్తి పరచుకోవడం కోసము దొరికిన ప్రాణులను అన్నింటినీ తినుకుంటూ పోతే పర్యావరణ అసమతుల్యత అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ఫామ్లలో పెంచేటువంటి జంతువుల మాంసాన్ని తినడం వల్ల మనిషి ఆరోగ్యం పైన అవి ఎంత ప్రభావం చూపిస్తుందో ఈరోజు మనము గమనించడం లేదా?
అయితే మాంసాహార ప్రియులు మరో ప్రశ్న వేస్తూ ఉంటారు. ఏమండి, శాకాహారమే తినాలి, మాంసాహారం తినకూడదు అని అంటున్నారు కదా, మాంసాహారం అంటే ప్రాణులను చంపడము అంటున్నారు కదా, మరి చెట్లు సైతము ప్రాణులే కదా, వాటికి ప్రాణం ఉంటుంది కదా, మరి వాటిని తింటే అది పాపం కాదా అనేటువంటి సందేహాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇక్కడ దీనిపైన కొద్దిగా లోతుగా చర్చించాలి. శాకాహారంలో రెండు రకాల ప్రాణులు ఉంటాయి. వాటిని చర, అచర జీవులుగా విభజిస్తారు. ఈ ప్రపంచంలో అచర జీవులు అంటే కదలేనటువంటి జీవులు. అందులో వచ్చేవి చెట్లు, మొక్కలు. వీటి నిర్మాణము చరజీవులతో పోల్చి చూస్తే విభిన్నమైనదిగా ఉంటుంది. కదిలే స్వభావం ఉన్న జీవిలో ఏ శరీర అంగాన్ని మనం వేరు చేసినా ఆ శరీర అంగము పునఃసృష్టి కాలేదు. కానీ అచరజీవి అయినటువంటి చెట్టు, మొక్కలు మాత్రము ఒక చిన్న వేరు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ తనను తాను పూర్తి పునర్నిర్మాణము చేసుకోగలుగుతుంది. మనిషి చెట్టు ఫలాలను, ఆకులను, కొమ్మలను, కూరగాయలను ఏ అవసరానికి వాడుకున్నా కానీ అవి పునర్నిర్మితము అవుతాయి. చెట్టు సహజ స్వభావమే ప్రకృతిలోని జీవులకు తనను తాను సమర్పించుకోవడము. మరియు అతి ముఖ్యమైనది ఏంటంటే కదిలే జీవుల్లో ఉండేటువంటి నాడీ వ్యవస్థ ఏదైతే బాధను, ఆనందాన్ని కలిగిస్తాయో అదే రకమైనటువంటి నాడీ వ్యవస్థ అచర జీవుల్లో ఉండదు. ఫలం కానీ, పుష్పం కానీ, పత్రం కానీ, కూరలు కానీ చెట్టు నుంచి వేరు చేసినా మళ్ళీ పునఃసృష్టించబడతాయి. కాబట్టి చెట్లు, మొక్కలు అందించేటువంటి ఆహారాన్ని తీసుకోవడము ప్రకృతికి ఏ విధమైనటువంటి హాని కలిగించడం కాదు. ఈ విషయాలను మనం అర్థం చేసుకోవడానికి ఏదో పెద్ద పెద్ద పుస్తకాలు, మత గ్రంథాలు చదవాల్సినటువంటి అవసరం లేదు. కోరికలను పక్కన పెట్టి వివేకంతో ఆలోచిస్తే చాలు, మనకు ధర్మం అంటే ఏంటో, అధర్మం అంటే ఏంటో తెలిసిపోతుంది. కనుక సాత్వికమైనటువంటి ఆహారము సాత్వికమైనటువంటి ఆలోచనను రేకెత్తిస్తాయి అనేటువంటి సందేహము లేదు. అదేవిధంగా మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా ఆ శాకాహారము మారుస్తుంది. అదేవిధంగా మనిషి సంపూర్ణ ఆరోగ్యవంతుడుగా మారగలుగుతాడు. కనుక శాకాహారము మాంసాహారం కంటే సర్వశ్రేష్టమైనటువంటిది అని సిద్ధాంతపరంగా ఎంతోమంది నిరూపించారు. కనుక మాంసాహార ప్రియులు చేతనైనంత వరకు మాంసాహారానికి స్వస్తి పలికి శాకాహారాన్ని మొదలు పెట్టడము మంచిది అని నా అభిప్రాయం.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీలో ఎంతమంది శాకాహారులు ఉన్నారు, మాంసాహారులు ఉన్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి మీరు మాంసాహారం నుంచి శాకాహారంగా మారుతున్నారా? శాకాహారము మీకు ఏ విధమైనటువంటి ప్రయోజనాలను ఇస్తుంది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరితో షేర్ చేసుకోండి. హిందూ ధర్మచక్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.